నా కొడుక్కి ఏ మగాడికి లేదు. అది సినిమా ఇండస్ట్రీలో కానీ బయట అయినా కానీ ఎక్కడైనా సరే బరాబర్ చెప్తున్నా. లక్ష్మి లోకల్ పిల్ల, ఈ కెమెరాలు ఉంది కాబట్టి చెప్పలేకపోతున్నా. బరాబర్ ఉంటది, ఖచ్చితంగా సినిమా వస్తుంది.
హ్మ్. అంటే ఇప్పటి వరకు ఏ సినిమా కూడా లేనటువంటి రూమర్స్ కావచ్చు, నెగటివిటీ కావచ్చు, ఈ ఒక్క సినిమా విషయంలోనే ఎందుకు తీసుకొస్తున్నారు అనుకోవచ్చు?
ఆయన డిప్యూటీ సీఎం అయ్యాడు కదా, ఆయన ఎలాగైనా లాగాలి, తొక్కాలి. ఆయన మంచి పనులు మంచి చాలా, ఒకటి రెండు కాదు, చాలా కొన్ని వందల పనులు చేస్తున్నాడు. కౌంటింగ్ చేయక్కర్లేదు, అన్ని పనులన్నీ చేస్తున్నాడు కాబట్టి ఆయన ఎలాగైనా సరే దించాలి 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 అని ట్రై చేస్తున్నారు. ఆయన బాలు ఇట్లా పెట్టి తొక్కే కొలిది పైకి లెగుస్తుంది అంటారు కదా, మొత్తం లెగిసి అక్కడ పాస్తా లెక్క కూర్చుని వాళ్ళ నెత్తి మీద కూర్చుంటది పవన్ కళ్యాణ్ అంటే.
హ్మ్.
చెప్తాం కదా, పవన్ ఎవరి జోలికైనా వెళ్ళండి, పవన్ కళ్యాణ్ సినిమా ఇండస్ట్రీలో ఏంటి రాజకీయంగా కానీ పవన్ కళ్యాణ్ గురించి వెళ్ళొద్దు. పవన్ కళ్యాణ్ ఎలా ఉన్నా కానీ ఫ్యాన్స్ మాత్రం అడ్డంగా పడి తెంగుతారు. చెప్తున్నాం కదా, అడ్డంగా పడి తెంగుతారు. లంజ నాటకాలు ఏ ఒక్కరు కూడా తీయొద్దు. ఏంటి కొంతమంది ఒక విషయం అడుగుతున్నా, చాలా మంది ఒకళ్ళు అన్నారు మర్చిపోయిన సినిమా అది ఆఫ్ చేశారు కదా, ఎవరైతే ఆఫ్ చేస్తారో సినిమా హాల్ ముందు వేస్తాడు ఆయన. వేసిన దానికి తట్టుకోలేక కింద పైన కొట్టేసుకున్నారు. ప్రతి హాల్ కూడా ఆయన పోలీస్ డిపార్ట్మెంట్ తో మొత్తం ఎంక్వైరీ చేస్తున్నాడు, ఎక్కడ ఏం తప్పులు జరుగుతున్నాయి, టికెట్ రేట్లు కానీ ఎవ్రీథింగ్ అన్ని చూసుకుంటున్నాడు. కొంతమందికి కింద కుళ్ళు వస్తుంది, పైన కింద కూడా. చెప్తున్నా కదా, పవన్ కళ్యాణ్ మాత్రం ఆఫ్ చేద్దాన్ని ట్రై చేసి కొలిది మీకే తిరిగి మొగుడు అవుతాడు. నేను చెప్తున్నా, పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ ఊరుకోడు, పవన్ కళ్యాణ్ కూడా ఊరుకోడు. ఆయన ఎంత దిగి దిగి దిగుతున్నాడో అంతవరకు ఎక్కుతాడు ఆయన. అది.